అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందల గ్రామంలో గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గమైన సర్పంచ్ నిమ్మల అంజయ్య గారి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామ ప్రజలను, జడ్పీహెచ్ఎస్ ఆదర్శ పాఠశాలల విద్యార్థులను, అధికారులను, ఉపాధ్యాయులను ఒకే చోట చేర్చి భారీ సమావేశాన్ని నిర్వహించారు. అందరితో కలిసి గ్రామ పంచాయతీ కూడలిలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను సర్పంచ్ నిమ్మల అంజయ్య గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన వారందరికీ స్వీట్ మరియు పులిహోరను పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థుల సందేశాత్మక నృత్య కళా ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. కనుల విందుగా గణతంత్ర దినోత్సవ వేడుకలు అద్భుతంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని చివరి వరకు చూడండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। गण मन अधिनायक जय हे मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय जय।
మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, మన ఎలగందల గ్రామము చారిత్రక నేపథ్యం గలటువంటి గ్రామము, మానేరు నదీ తీరాన వెలిసినటువంటి గ్రామము. ఈ గ్రామము పూర్వకాలంలో తెల్ల కందులు అని పిలిచేవారు. తెల్ల కందులు విరివిగా ఇక్కడ వ్యవసాయం ద్వారా పండించడము, ఇది ఒక ధాన్యాగారంగా వెలిసినటువంటి గ్రామము.
ఇక్కడ ఐదు రాజవంశాల వారు పరిపాలన చేశారు. కాకతీయులు, బహమనీ సుల్తానులు, మొఘలులు, కుతుబ్ షాహీలు, నిజాములు. ఎందరో మహానుభావుల నే నడయాడిన నేల ఈ ఎలగందుల గ్రామం. ఇది పంతొమ్మిది వందల ఐదు వరకు ఒక డివిజన్ స్థాయిగా, ఒక జిల్లా స్థాయి కేంద్రంగా వెలసిల్లినటువంటి నగరం. పంతొమ్మిది వందల ఐదులో కరీముల్లా ఖాన్ కరీంనగర్ పట్టణాన్ని స్థాపించి ఇక్కడ జిల్లా కేంద్రాన్ని కరీంనగర్కు మార్చడం అనేది జరిగింది. ఇంత చారిత్రక నేపథ్యం గల తీరము, ఇక్కడి మట్టి ఎంతో సువాసనను వెదజల్లుతుంది, ఇక్కడి గాలి ఎంతో శక్తినిస్తుంది, ఇక్కడ తాగిన నీటి నీరు సకల రోగాలకు నయమవుతుంది. వేదిక పైకి ఆహ్వానిస్తున్నాము గ్రామ సర్పంచ్ మరియు సభాధ్యక్షులుగా నిమ్మల అంజయ్య గారు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
All of you applause. A big clap for the Sarpanch sir.
ఉప సర్పంచ్ ఎలగందుల వారిని ప్రత్యేకంగా ముఖ్య అతిథులుగా ఆహ్వానిస్తాం, ఆశీస్సులు కావాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఎలగందుల గ్రామ వార్డు సభ్యులు సర్వశ్రీ ఎం రవి రవి గారు వేదికపై ఆశీస్సులు కావాల్సిందిగా కోరుతున్నాము. అట్లానే శ్రీ వి కొమరెల్లి, మరొక వార్డు సభ్యులు బి లావణ్య గారు, శ్రీ మల్లయ్య గారు వార్డు సభ్యులు వేదికను అలంకరించాలి. అట్లానే జె సత్యనారాయణ వార్డు సభ్యులు, బి అంజలి గారు వార్డు సభ్యులు, ఏ లక్ష్మి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అందర్ వార్డు సభ్యులు, బి పద్మ పద్మ గారు వార్డు సభ్యులు, జి రమాదేవి వార్డు సభ్యులు గారు, శ్రీమతి ఎస్ వైశాలి గారు వార్డు సభ్యులు సభా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము.
జి రాజేందర్.
అట్లా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా శ్రీ తుమ్మ ఆనందం ఎంఈఓ కొత్తపల్లి గారు, అలానే జెడ్పిహెచ్ఎస్ ఎలగందుల ప్రధానోపాధ్యాయులు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరొక ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ కొడిమ్యాల శ్రీనివాస్ గారు, ప్రిన్సిపాల్ టీజీఎంఎస్ ఎలగందుల్ వేదికపైకి ఆశీస్సులు కావాల్సిందిగా కోరుచున్నాము. Thank you sir, thank you. ఉప సర్పంచ్ ఎలగందుల వారిని ప్రత్యేకంగా ముఖ్య అతిథులుగా ఆహ్వానిస్తాం, ఆశీస్సులు కావాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఎలగందుల గ్రామ వార్డు సభ్యులు సర్వశ్రీ ఎం రవి రవి గారు వేదికపై ఆశీస్సులు కావాల్సిందిగా కోరుతున్నాము. అట్లానే శ్రీ వి కొమరెల్లి, మరొక వార్డు సభ్యులు బి లావణ్య గారు, శ్రీ మల్లయ్య గారు వార్డు సభ్యులు వేదికను అలంకరించాలి. అట్లానే జె సత్యనారాయణ వార్డు సభ్యులు, బి అంజలి గారు వార్డు సభ్యులు, ఏ లక్ష్మి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అందర్ వార్డు సభ్యులు, బి పద్మ పద్మ గారు వార్డు సభ్యులు, జి రమాదేవి వార్డు సభ్యులు గారు, శ్రీమతి ఎస్ వైశాలి గారు వార్డు సభ్యులు సభా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము.
జి రాజేందర్.
అట్లా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా శ్రీ తుమ్మ ఆనందం ఎంఈఓ కొత్తపల్లి గారు, అలానే జెడ్పిహెచ్ఎస్ ఎలగందుల ప్రధానోపాధ్యాయులు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరొక ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ కొడిమ్యాల శ్రీనివాస్ గారు, ప్రిన్సిపాల్ టీజీఎంఎస్ ఎలగందుల్ వేదికపైకి ఆశీస్సులు కావాల్సిందిగా కోరుచున్నాము. Thank you sir, thank you.
Can you take the chairs from the back side, volunteers?
విద్యా విద్యా committee chairman అంటే కదా sir,
Rohit, take some chairs from the back side for these dignitaries.
విద్యా కమిటీ చైర్మన్ పత్తి చంద్రకళ గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి.
Take some chairs from back side.
విద్యా కమిటీ చైర్మన్ పత్తి చంద్రకళ గారు.
Shiva, take some chairs.
అలాగే పంచాయతీ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శి కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి. గ్రామ పంచాయతీ కార్యదర్శి.
మహాకావ్య నాటకాది ప్రియ మూషిక వాహన మోదక ప్రియ మహాకావ్య నాటకాది ప్రియ మూషిక వాహన మోదక ప్రియ ప మ గ మ రి స రి స ని స ప మ గ మ ప ప రి స రి స ప రి స రి స ని ప మ ని ప మ గ మ రి ప మ రి గ మ రి రి స రి స స ని ప మ రి స స మ గ మ ప.
లైంగిక వేధింపులు కానీ అలాంటివి జరగకుండా ఉండడానికి స్నేహిత టూ పాయింట్ ఓ ప్రోగ్రాం కూడా నిర్వహిస్తున్నాం. దానికి మన సిపి గారు గౌస్ ఆలం గారు ప్రతి స్కూల్కు ఒక W P C women police constable allot చేయడం జరిగింది. ఒక కంప్లైంట్ బాక్స్ కూడా అమ్మాయిల టాయిలెట్లు ఉంటుంది, అబ్బాయిల టాయిలెట్లు ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ఇబ్బందికరమైన అంశాలు వచ్చినప్పుడు ఆ కంప్లైంట్ బాక్స్లో వాళ్ళు కంప్లైంట్ వేస్తే ఆ కేసు హెడ్ మాస్టర్ దగ్గర ఉండవు, ఆ డబ్ల్యూపీసీ దగ్గర వస్తే వాళ్ళు వారానికో పది రోజులకో ఒకసారి వచ్చి ఆ ఓపెన్ చేసి చూస్తారు. సో ఈ దిశగా కలెక్టర్ గారు, సో ఇప్పుడు ఇంతకుముందు ఒక అమ్మాయి మాట్లాడింది మోడల్ స్కూల్ పిల్ల టెడెడ్ టాక్స్ అని. సో టెడెడ్ టాక్స్లో ఏంటంటే మనకు ఒక ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పిపిపి అంటారు. సో అది పారామిక్ స్కూల్తోని ఎంఓయు చేసుకొని ఒక ఇరవై రెండు మంది జిల్లా పరిషత్ స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు టెడెడ్ టాక్స్ పైన ఫైనల్ స్పీకర్ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా మన మోడల్ స్కూల్లో ఇద్దరు పిల్లలు కూడా నిన్న ఫైనల్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా అంటే ప్రతిదీ కూడా లిటరల్ లైబ్రరీ క్లబ్, స్పోర్ట్స్ క్లబ్ అని, ఈకో క్లబ్ అని, కాన్స్టిట్యూషన్ క్లబ్ అని, సో ప్రతి ప్రోగ్రామ్ కూడా కిచెన్ గార్డెన్ ఎవ్రీ అంటే not only జిల్లా పరిషత్ అని కాకుండా జిల్లా పరిషత్, మోడల్ స్కూల్, కేజీబీ. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఎలగందల్లే జిల్లా పరిషత్ స్కూల్ చాలా చారిత్రకమైన స్కూలు, దాని పక్కనే మోడల్ స్కూల్ ఉంది. అది మోడల్ స్కూల్ టిఎస్ఎంఎస్ కరీంనగర్ అంటారు దాన్ని. అంటే కరీంనగర్ మండలం ఉన్న మోడల్ స్కూల్ ఇక్కడే పెట్టడం జరిగింది. అది మీకు దాని చరిత్ర అంతా తెలుసు. సో అదే కాంపౌండ్ లోపల గర్ల్స్ హాస్టల్ లోపల కేజీబీ కూడా ఉంది. అంటే కేజీబీ కొత్తపల్లి స్కూల్ ఎక్కడ ఉందని చాలా మంది తెలియదు, కానీ అది ఇక్కడ ఎలగందల మోడల్ స్కూల్లో నడుస్తుంది. సిక్స్ సెవెన్ ఎయిత్ ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నాది వన్ మంత్ క్లాస్ అప్గ్రేడ్ అవుతుంది. యాజ్ ఎంఈఓగా నేను లాస్ట్ వన్ ఇయర్ ఫిబ్రవరిలో చార్జ్ తీసుకున్న తర్వాత ఇవన్నింటినీ మనం గమనిస్తూ సో విద్యాపరంగా మన మండలాన్ని ముందుకు అంటే మన మండలం కంటే ముందు జిల్లా పరిషత్ స్కూల్గా ఒక హెడ్ మాస్టర్గా నా బాధ్యత ఏంటంటే సో మా పాఠశాల విద్యార్థులు రెండు వందల అరవై. So last year olympiad mathematics olympiad డిస్టిక్లో నూట డెబ్బై స్కూల్ పార్టిసిపేట్ చేసినప్పుడు రిష్విత్ పటేల్ అనే విద్యార్థికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అది మేము సాధించిన ఒక గొప్ప ఘన విషయంగా భావిస్తున్నాం. అలాంటి ఒక చదువులే కాకుండా మన దగ్గరికి ఒక సంవత్సరాల క్రితము పీడిగా వచ్చిన గిన్నె లక్ష్మణ్ గారు ఆసిఫ్ నగర్లో చాలా సుపరిచితులు. వారు వచ్చిన తర్వాత పిల్లల్లో కూడా వాలీబాల్ క్రీడలో కూడా మీరు ఎప్పుడు చూసినా ఒక ఇరవై వాలీబాల్ గ్రౌండ్లో ఉంటాయి. ఒక ఏడుగురు స్టూడెంట్స్లో స్టేట్ లెవెల్ ఆడారు. సార్ ఇంకొక సంవత్సరంన్నర రిటైర్మెంట్ కూడా సార్ ఒక ప్రామిస్ చేసిందంటే ఒక్క స్టూడెంట్ అంటే నేను నేషనల్ ఆడిస్తా అంటారు. ఒకవేళ నేషనల్ ఆడించినట్టయితే ఆ సర్టిఫికెట్ వాళ్ళకు ఫర్దర్ హయ్యర్ స్టడీస్ కానీ లేదా జాబ్ కానీ పనికొస్తాయి. కాబట్టి అలా మనము అంటే విద్యతో పాటు శారీరకంగా ఆటల్లో కూడా మానసిక ఉల్లాసాన్ని కలగజేయడానికి ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. సో మా దగ్గరకు వచ్చే పిల్లలందరూ కూడా ఎక్కడ సీట్ రాకుంటే మోడల్ స్కూలు, కేజీబీ, గురుకులాలు ఎక్కడ రాకుంటే లాస్ట్కి వచ్చే పిల్లలు వాళ్ళందరినీ హక్కున చేర్చుకొని మా శాయశక్తుల మాకు ఎంతైతే వీలైతే అంత శాయశక్తులు మేము వాళ్ళను ఒక ఉత్తమైన పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో కూడా ఇంకా కూడా మేము పూర్తి స్థాయిలో సాధించలేకపోతున్నాం అన్న ఒక ఆవేదన ఉంది. సో డెఫినెట్గా మీ అందరి సహాయ సహకారాలకు సో పాఠశాలకు ఎప్పుడైనా రావచ్చు, రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చి పాఠశాల అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. సో పాఠశాల
ఇంటి నుంచి బయటికి రావాలంటే చాలా భయపడతారు. వాళ్ళు ఒకసారి బయటకు వచ్చిరంటే ఇంటికి వెళ్ళి వెళ్ళేదాకా పిల్లల పేరెంట్స్కి టెన్షన్ ఉంటుంది. సో ఆ టెన్షన్ కనుక మనం తీసివేయగలిగితే ఖచ్చితంగా పిల్లలు చదవగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువత యువత అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీని మీద కొంచెం శ్రద్ధ వహిస్తే మా పిల్లలకి, జెడ్పీ స్కూల్ పిల్లలకి ప్రతి ఒక్కరు కూడా రక్షణ కనుక కల్పించగలిగితే, school point bus stand point కనుక కల్పించగలిగితే, సో దయచేసి ఇది ఒక్కటి మాత్రం సభాముఖంగా మీకు వినియోగించుకుంటున్నాను sir. National means cum merit scholarship N M M S, ఎన్ఎంఎస్లో select అయితే సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయి, పన్నెండు వేలు. సో మోడల్ స్కూల్లో దగ్గర దగ్గర from the inception of model schools, Elagandula model school two thousand thirty నుంచి టూ థౌజండ్ థర్టీ నుంచి కూడా చాలా వరకు పదుల సంఖ్యలో సీట్లు వస్తూ ఉన్నాయి, స్కాలర్షిప్స్ వస్తూ ఉన్నాయి. ఇరవై మూడు, పదమూడు, పదిహేను, పదిహేడు అంటే ఇట్లా వస్తూ ఉన్నాయి స్కాలర్షిప్స్ పిల్లలు చేస్తూ ఉన్నారు. అంటే సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలు కనుక బి గ్రేడ్ వచ్చి వాళ్ళ కనుక ఎగ్జామ్ రాస్తే సెలెక్ట్ అయితే వాళ్ళకి ఇయర్లీ ట్వెల్వ్ థౌసండ్ వస్తూ ఉన్నాయి. సో మన పిల్లలు అద్భుతంగా రాణించగలుగుతున్నారు దాంట్లో మోడల్ స్కూల్ పిల్లలు. తర్వాత ఎస్ఎస్సి రిజల్ట్ తీసుకున్నట్లయితే hundred percent top top students, top marks. అదేవిధంగా ఇంటర్మీడియట్ అయితే స్టేట్ ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి, స్టేట్ ర్యాంక్స్ పిల్లలకి, మన పిల్లలకి.
ప్రజలకు ఇక్కడ ఎందుకు పెట్టామన్న కాన్సెప్ట్తో చెప్తా అని చెప్పిన మొదలు ఆ కాన్సెప్ట్ కూడా ఏంటంటే మోడల్ స్కూలు, హై స్కూలు ఈ రెండు విద్యార్థులను ఈ ఈ రెండు స్కూళ్ళ మధ్య పోటీతత్వం పెంచాలి. తద్వారా ఆ పోటీతత్వం ద్వారా మా ఈ గ్రామానికి పేరు రావాలి, ఎక్కువ శాతం మంచి మొదటి స్థానంలో ఉండాలన్న కాన్సెప్ట్ తోటి ఆ కాన్సెప్ట్ పరంగానే తప్ప ఇంకో కాన్సెప్ట్ కాదు. రెండవ రెండవది గ్రామస్తులకు పై రెండు స్కూల్లో ఉద్దేశము, వారి సమస్యలు, మరి వారందరికీ వారి సమస్యలు ఇక్కడ చెప్పిన చెప్పినారు. అందరూ వినాలని ఆలోచన. మనం హై స్కూల్లో ఉంటే మోడల్ స్కూల్లో సమస్య వినలేకపోయినాం, అప్పుడు మోడల్ స్కూల్లో ఉంటే లేకపోతే హై స్కూల్ సమస్య వినలేకపోయినాం, కొద్దిగా మేము అనుకున్న సమయానికి చేయలేకపోయినాం. ఆ లీల కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మా ఫిల్టర్ బెడ్ లీలా వచ్చే విధంగా చేస్తాం. దాని తర్వాత ఇంకో కార్యక్రమం ఏం పెట్టుకున్నామంటే సిఐ గారు కలిసినప్పుడు ప్రతి చౌరస్తాలో కానీ మన మోడల్ స్కూల్ నుంచి హై స్కూల్ నుంచి మొదలు పెడితే బోపేట దాకా కానీ మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని చెప్పి మాకు సలహాలు ఇచ్చిండు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. సీసీ కెమెరాలు గ్రామంలో అంగడి బజార్లో కానీ బస్ స్టాండ్లో కానీ ప్రతి గల్లీలో సీసీ కెమెరాలతో పాటు మైక్ సిస్టమ్ పెడతాం సార్. మైక్ సిస్టమ్ వాయిస్ మైక్ సిస్టమ్ ఆ మీ సీసీ కెమెరాలో కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టి ఆ సీసీ కెమెరాలు చూస్తే మీ దగ్గర మా దగ్గర కూడా చూస్తే మీరు చూసే విధంగా ఫోన్లో చూసే విధంగా సీసీ కెమెరాలు పెడితే మైక్ గారు అదే బాబు నువ్వు అక్కడ ఏం చేస్తున్నారా బాబు అంత వెళ్ళిపో అంటే వాడు వెళ్ళిపోయే పరిస్థితి తెత్తాం. దాన్ని కూడా సిఐ గారు సిపి గారిని కూడా మాకు ఇక్కడ పట్టుకొస్తా అని చెప్పింది సార్. కాబట్టి అది కూడా ఆ సమస్య కూడా పరి పరిష్కారం మా పిల్లలుగా భావించి పరిష్కారం చేస్తాం. గ్రామంలో యువతకు గ్రామం అందరినీ అంటారు, కొంతమంది యువకులు కానీ బయటకు వెళ్ళి ఇక్కడికి వచ్చే యువత కానీ చాలా మందికి సిఐ గారు చెప్పింది ఏంటంటే, అంటే మేము మీరే కంట్రోల్, మీ మీరు కూడా కొంచెం సహకారం ఉండాలి. చాలా మంది చెడు వ్యసనాలకు అలవాటు పడతారు, గంజాయి కానీ ఇంకా మిగతా మిగతా కార్యక్రమాలకు కానీ అలవాటు పడతారు. వాస్తవంగా వాళ్ళ దగ్గర ఆ లిస్టు మొత్తం ఉన్నది. మీ దగ్గర ఎవరు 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 అని చెప్తే పేర్లు చెప్తే మేము పరిచయం అయిపోయినాం. ఇంత ఉన్నది మేము వాళ్ళని చెప్పలేం కాబట్టి వాళ్ళు కూడా చెప్పలేం పరిస్థితి. మేము ఎట్లా ఎట్లా కౌన్సిలింగ్ అన్న విధంగా ఇస్తున్నాం కాబట్టి మీరు కూడా దీని మీద గ్రామస్తులు అందరూ దృష్టి పెట్టాలని చెప్పారు. కాబట్టి గ్రామంలో ఉన్న యువకులు కానీ పుర ప్రముఖులు కానీ పెద్దలు కానీ మన పిల్లలను కానీ యువకులను కానీ చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూసే బాధ్యత మనందరిపై ఉంది కాబట్టి దాన్ని కూడా అందరూ సహకరించాలి. సో ఇంతమందికు సార్ చెప్పినట్టు మన దగ్గర అంగన్వాడీ స్కూల్ నుంచి మొదలు పెడితే అంటే కేజీ టు కేజీ విద్య నుంచి మొదలు పెడితే ఇంటర్మీడియట్ దాకా ప్రస్తుతం ఎలగందలు నడుస్తున్నది. ఇంటర్మీడియట్ దాకా ప్రస్తుతం ఎలగందలు నడుస్తుంది. మా కళ ఎలగందల గ్రామంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలనే ఒక కళ. దానికి మేము క్రిస్మస్ రోజు మా పంచాయతీ పాలకవర్గం అందరము మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి అయినప్పుడు ఈ విషయం ఆయన దగ్గర దృష్టి తీసుకొస్తే మొదలు కొంచెం నవ్వేండు, తర్వాత సరే అన్న ఆలోచన చేద్దాం, కొంచెం వెనక ముందు ఆయన ఆలోచన చేద్దామని చెప్పిండు. దాంతో పాటు ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తున్నారంటే వాస్తవంగా ఇలా ఏడు వందల మంది మోడల్ స్కూల్ పిల్లలు, ఇంకో రెండు మూడు వందల మంది హై స్కూల్ పిల్లలు, టోటల్ వెయ్యి తొమ్మిది వందల వెయ్యి పిల్లల మధ్యలో ఒక ఏడు వందల మంది అన్న అటెండ్ అవుతాడు. వాళ్ళకు కూడా అంత అవేర్నెస్ వస్తుంది. పిల్లలతో పాటు పేరెంట్స్ వస్తారు, పేరెంట్స్తో పాటు మన పుర ప్రముఖులు వస్తారు. అందరూ ఈ విషయాలు సబ్జెక్ట్ అందరూ చెప్పే అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచన ఉండే. సరే మీరు అందరూ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది అయింది అన్నారు. ఈ ట్రాన్స్పోర్ట్ సమస్య కూడా మన రోడ్ అయితే తొందరనే తీరుతుంది అనుకుంటున్నాం. ఆ రోడ్డుకు మా కళ ముఖ్యమంత్రి గారు ఇక్కడ వినిపించాలి, ముఖ్యమంత్రితో పాటు అందరూ మంత్రులు రావాలి, ఇంతకన్నా పెద్ద సభ పెద్ద సీలింగ్ టెంట్ వేయాలి, దాని మీద మీ మీరు మేము చెప్పాలి, రింగ్ రోడ్ వేయాలి, రింగ్ రోడ్తో పాటు హరితహారం హోటల్ పెట్టాలని చెప్పి కాన్సెప్ట్. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎలగందల గ్రామాన్ని మండలానికి తీసిపోకుండా, మండలం ప్రపోజల్ చేస్తే తీసిపోకుండా మండల కేంద్రం ఏర్పాటు చేయాలనేది మా కళ, మా ఉద్దేశం, మా అంతిమ లక్ష్యం కూడా అదే ఉన్నది. మొన్న కూడా మేము అందరికి చెప్పినాము, ఎక్కడ జాగాలో ఏం కథ అంటే ఎలగందల గ్రామంలో ప్రతి ఆఫీస్కు ఎంఈఓ గారు మీటింగ్లో ఉన్నారు. ఎంఈఓ గారు రోజు మండల స్థాయి అధికారుల మీటింగ్ జరిగితే ఏ ఏ భవనం కానీ ఏ ఆఫీస్ కానీ ఏ సెక్షన్ కానీ మా దగ్గర ఎలగందల పోలీస్ స్టేషన్ సహా కట్టుకోరని చెప్పినాం. ఆ విధంగా భూములు ఇస్తామని చెప్పినాం సార్. ఆ విధంగా ఎలగందల గ్రామాన్ని మండలపరమైన గ్రామంగా మండలానికి అన్ని రకాల అనుకూలంగా ఉండేటట్టు చేస్తాం సార్. రెండవది బండి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. ఏమని కలెక్టర్ మన కలెక్టర్ గారితో కూడా పొద్దుంతా కూర్చుంటూ సపరేటు మీరు ఇచ్చిన ఎన్సీసీ, మన ఇక్కడ వెళ్తూ ఉన్నది ఏంటంటే ఎన్సీసీ ఎన్సీసీ నలభై ఐదు సంవత్సరాల ఒక టీచర్ మన దగ్గర లేకపోవడం వలన టెక్నికల్గా ఎలిజిబుల్ లేకుండా ఎన్సీసీ అనేది ఇక్కడ నిర్వహించుకోలేకపోయినాం. చెప్పిన తర్వాత వెంటనే ఆ ఎన్సీసీ కూడా కావాలని చెప్పి రెండో మూడో పోస్టులు ఖాళీ ఉన్నాయంటే దాంట్లో ఒక్కో పోస్ట్ అన్న నలభై ఐదు సంవత్సరాల లోపల టీచర్ మాకు కేటాయించినట్టయితే ఎన్సీసీకి మళ్ళీ మాకు రిఫర్ అయితే అని చెప్తే మేము డైరెక్ట్ కలెక్టర్ గారు మీరు ఇచ్చిన లెటరు మా లెటరు రెండు కలిపి కలెక్టర్తో మాట్లాడడం ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. మళ్ళీ మీ మళ్ళీ ఈ లోపల తొందరనే ఎన్సీసీ కూడా మనకు వస్తుంది అని చెప్పి మనవి చేస్తూ కేంద్ర మంత్రి గారు కూడా ఏమని చెప్పిన ఆయుష్కు సంబంధించిన అంటే పర్యావరణ దాని సబ్జెక్టు మీద సంబంధించిన హాస్పిటల్ యాభై పడకల హాస్పిటల్ కరీంనగర్కు మంజూరైందని చెప్పారు. వారికి చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఎలగందుల గ్రామంలో బ్యాక్ వాటర్ సూపర్ ఉంటుంది సార్. డ్యామ్ నుంచి వెళ్ళి ఆ బ్యాక్ వాటర్కు ఫేస్ పెట్టుకొని ఆయుష్కు సంబంధించిన యాభై వేల పడకల ఆసుపత్రి ఎలగందుల గ్రామంలో నిర్మించినట్టయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి వారికి ఎక్స్ప్లెయిన్ చేసినాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. దాంతో పాటు ఇప్పుడు గన్నేరువరం టు ఎలగందల్, గన్నేరువరం టు కాజీపూర్ ఎలగందల్ అని చెప్పి ఒక బ్రిడ్జ్ ప్రోగ్రాం పెట్టారు. దాని మీద కూడా సబ్జెక్టు ఈ కిలా రింగ్ రోడ్డు ఏర్పాటు చేసుకుంటూ ఆ రోడ్డును మన కిలాకు ఇదే రింగ్ రోడ్డుకు అనుసంధానం చేస్తే మళ్ళీ మా ఉద్దేశం ఏంటిదంటే చివరగా గ్రామాన్ని పునర్నిర్మించడమే, అంతిమంగా గ్రామ పునర్నిర్మించడమే. ఆ ఉద్దేశంతో మేము కూడా ఆలోచన చేస్తున్నాం సార్. ఈ కిలా నుంచి కలెక్టర్ అతను సబ్జెక్ట్ చిన్న సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి వాటర్ ట్యాంక్ నుంచి డైరెక్ట్ పై ఉంటుంది గతంలో వాటర్ ఉండే కిలా లోపలికి కిలా నుంచి మెట్ల మెట్ల మార్గం ద్వారా కంప్లీట్ కింద కింద లైటింగ్ మధ్య మధ్య స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంకులతో వాటర్ ట్యాంకు పైన కూడా లైటింగ్ పెట్టాలని చెప్పి ఇచ్చినాము. దాదాపు ఈ మధ్యలో కొన్ని సంథింగ్ కోట్లు దానికి సంబంధించిన కరెంట్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో ఆ పని కూడా అవుతుందని చెప్పి ఇది మాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఈ ప్రోగ్రాంకి సహకరించిన మా ఇరవై మహేందర్ కానీ, మా బైరెడ్డి వంశ కానీ, ఇంకా మిగతా మా వార్డు సభ్యులకు కానీ కృతజ్ఞతలు తెలుపుతూ అన్ని రకాల అంటే మేము లేకున్నా ఒక వెనక ముందైనాం ఇదంతా అయితే అంటే అన్న మేము అందరం పనిచేస్తామని చెప్పి పనిచేసిన వీళ్ళందరూ పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ ఒకసారి కృతజ్ఞత సార్ మీరు ఎక్కువ టైం తీసుకోకుండా సార్ మీ ప్రోగ్రామ్ సార్ అశోక్.
ఎగిరింది పతాకం ఆకాశ వీధిలోన, పిలిచింది స్వతంత్రం స్వేచ్ఛ జీవుల కోసం. ఆశల అడి ఆశలన్నీ.
T D news K N R please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.